మాకు 1,00,000 మంది దేవుడు అవుతారు సార్.
ఈ 1,00,000 మంది నిరుద్యోగ యువతకి ఏదైతే ఉపాధి
Thank you sir, ధన్యవాదాలు సార్. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ మీరు ఇంత మాకు వస్తుంది.
వాస్తవంగా ప్రాథమికంగా విద్య, వైద్యం రెండు కూడా ప్రభుత్వ బాధ్యత అయినప్పటికీ ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయిలో ఇటు విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ఆశించిన మేరకు సదుపాయాలు కల్పించలేకపోతున్న పరిస్థితులలో ఇప్పటికి కూడా అటు విద్య కానీ ఇటు వైద్యం కానీ ప్రైవేట్ రంగం పైన ఎక్కువగా ప్రజానీకం ఆధారపడుతున్నారని చెప్పక తప్పదండి. సరే, విద్య కార్పొరేట్ స్థాయిలో మరి ఏ విధంగా విస్తరింపబడుతుంది మనం గమనిస్తున్నాం. దానితో వైద్యం కూడా ఏదైతున్నదో అంటే వాస్తవంగా ప్రభుత్వ పరంగా నూతన జిల్లాల ఏర్పాటుతోని ప్రతి జిల్లా కేంద్రంలో ఆనాడు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఏదైతున్నదో జిల్లాకు ఒక వైద్య కళాశాల, జిల్లాకు ఒక వైద్య కళాశాలకు అనుబంధంగా ఆసుపత్రి విస్తరణ చేయబడినప్పటికీ అంటే సూపర్ స్పెషాలిటీ రంగంలో ఏదైతుందో మన వైద్య సదుపాయాలు ఇంకా పొందలేకపోతున్నాం. ఈ సూపర్ స్పెషాలిటీ సంబంధించినటువంటి ఒక వైద్య రుగ్మతల నిమిత్తం ఏదైతున్నదో ఇవాళ ప్రైవేట్ రంగం పైన ఆధారపడే పరిస్థితి ఉన్నది. ఇవన్నింటికి తోడు ఏదైతుందో గ్రామీణ ప్రాంతం, ఇలా ప్రాథమికంగా ఏదైతుందో గ్రామీణ ప్రాంతం ప్రాథమిక వైద్య కేంద్రాలు, ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఏదైతుందో విస్తరింపజేయబడాలి. ఇప్పుడు ప్రతి మండలానికి ఒక ప్రాథమిక వైద్య కేంద్రం, ప్రైమరీ హెల్త్ సెంటర్, దానికి అనుబంధంగా ప్రైమరీ సబ్ సెంటర్స్ అనే వ్యవస్థ ఉన్నది. ఇప్పుడు ప్రతి సబ్ సెంటర్లో విధిగా ఒక ఎంబీబీఎస్ డాక్టర్, అనుబంధంగా నర్సింగ్ స్టాఫ్, మెడిసిన్స్ అన్నీ అందుబాటులో ఉంచబడాలి. అప్పుడు మాత్రమే ఏదైతుందో మరి పల్లె ప్రాంతాల్లో మన వైద్య సేవలకు సౌకర్యాలు మెరుగైతాయని చెప్పని చెప్పక తప్పదంటే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవాళ కూడా గమనిస్తే నాకైతే 4 దశాబ్దాల ప్రజా జీవితం అనుభవం ఉన్నదే. ఈ 4 దశాబ్దాల ప్రజా జీవితంలో అనుబంధంలో నేను గమనించింది, గమనిస్తున్నది, గ్రామీణ ప్రాంతంలో సేవలు అందిస్తున్నది వీళ్ళ RMP PMP వైద్యులు అని చెప్పని చెప్పక తప్పదంటుంది. RMP PMP వ్యవస్థ ప్రాథమికంగా వైద్య సేవలు. ఇప్పుడు రుగ్మతను గుర్తించాలి. అసలు ఆ రుగ్మత గుర్తించబడ్డప్పుడు వైద్య సేవల కొరకు ఏ డాక్టర్ను ఆశ్రయించాలనేది ఒక గైడ్ కావాలి. అట్లా ఏదైతుందో అత్యవసర పరిస్థితులలో కక్కుడు బయలు ఉంటుంది, ఫీవర్ ఉంటుంది, స్టమక్ పెయిన్ ఉంటుంది. వీటికి ఇమీడియట్గా సేవలు అందింపచేయాలి. దీనికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు గ్రామ స్థాయిలో ప్రభుత్వ పరంగా లేవు. మరి ప్రైవేట్ పరంగా మన RMP PMPలు వైద్య సేవలు అందిస్తున్నారు. అప్పుడు కరోనా కోవిడ్ సమయంలోనైతే రియల్లీ మనం RMP PMP వైద్యులను అభినందించాలని చెప్పండి. ఆనాడు ఏదైతుందో మరి కోవిడ్ సమయంలో వీళ్ళ గ్రామీణ ప్రాంతంలో ఇవాళ ఒక అవేర్నెస్ వైద్య సేవలు అందింపజేయడానికి ధైర్యంగా ముందుకొచ్చింది RMP PMP వైద్యులు అని చెప్పండి. మరి దానికి అనుగుణంగా RMP PMP వ్యవస్థకు ఒక గుర్తింపు లభించే విధంగా ఆనాడు 2004-9 మధ్యకాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఈ RMP PMP వైద్యులకు గుర్తింపు లభింప చేయబడటానికి ఏదైతుందో వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఒక 6 మాసాలు ట్రైనింగ్, ఒక 6 మాసాలు శిక్షణ ఇచ్చి వాళ్ళ ప్రభుత్వ పరంగా ఒక సర్టిఫికేట్, ప్రాథమిక వైద్య సేవకులు, వాళ్ళకేంటంటే ప్రాథమిక వైద్య సేవకులు ప్రభుత్వం ఏదైతే వాళ్ళకు ఏదైతే కొంత ఈ పోలీస్ దాడులు చేస్తున్నట్టు కనబడుతున్నది. వాళ్ళు ఏమో ఐవి ఫ్లూయిడ్స్ పెడతారే, ఐవి ఫ్లూయిడ్స్ ఏదైతుందో కొంత బలవర్ధకంగా దాన్ని ఆహారం ఇచ్చినట్టు ఉంటుంది. మరి ఇటువంటి ప్రాథమిక వైద్య సేవలు ఇచ్చే వాళ్ళను కూడా మనం తప్పుగా భావించడము అసలు ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది. డయేరియా, కక్కుడు బయలు పెట్టినప్పుడు ఏదైతుందో ఇంకో గిగ్గి చర్యలు చేపట్టాలి. ఎండ వేడిమి తగిలినట్టు ఏదైతుందో ఇంకో ఈ చర్యలు చేపట్టాలని ప్రాథమిక సూచనలు మనమే చేస్తాం, ప్రభుత్వం సూచన చేస్తుంది. ఈ RMP PMP చేసేటువంటి ఒక సేవలు అవే సేవలు. వారికి మనం వాస్తవం చెప్పాలంటే నెలకు ఒక 5,000 రూపాయల వరకు ప్రత్యేకంగా స్టైఫండ్ ఇవ్వాలి, ఒక పోషకం ఇవ్వాలని చెప్పంటున్నాను. ఈ గుర్తింపు సర్టిఫికెట్లతో పాటుగా RMP PMP సేవలు అందిస్తున్న వారికి ఏదైతుందో ప్రతి నెల ఒక 5,000 రూపాయలు ఏదైతుందో వారికి ఆర్థికంగా సదుపాయం కల్పింప చేయబడ్డట్టయితే వారి బాధ్యత పెరిగి వస్తుంది, వారి బాధ్యత పెరిగి వస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో అలా గ్రామ స్థాయిలో ఇవాళ సేవలు అందిస్తున్న RMP PMP యొక్క సేవకులను గతంలో ఏదైతే శిక్షణ చేపట్టబడడం జరిగిందో కార్యక్రమం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, దాన్ని తిరిగి పునః ప్రారంభింపజేసి ఒక 6 మాసాలు శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఏదైతే ఒక సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళ నెలకు ఒక 5,000 రూపాయలతో పారితోషికం ఇచ్చే విధంగా చర్యలు చేపడితే we can use their services in full branch. వీళ్ళ రాష్ట్రంలో దాదాపు 1 లక్ష మంది ఉన్నారే. ఇవాళ మన జిల్లాలో 20,000 మంది ఉంటారు. JAGTIAL జిల్లాలో, JAGTIAL జిల్లాలోనే 2,000 పైచీలకు ఉంటారు, నాట్ 20, 2,000 పైచీలకు ఉంటారు అంటున్నాను JAGTIAL జిల్లాలో. రాష్ట్రంలో చూస్తే నేనే దాని 1,00,000 వరకు ఉంటారని చెప్పి అంటాను. సరే, అది 1,50,000 ఎంత అనేది సమస్య కాదు. ఎంత ఏదైతుందో నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించినట్టు మనం భావించాలి. మన నిరుద్యోగ యువతకు అందరికీ కూడా ఏదైతుందో ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు మనం కల్పించలేము. ఇది ఒక విధంగా స్వయం ఉపాధి కిందికి వస్తుంది. ప్రభుత్వం స్వయం ఉపాధి ప్రోత్సహింప చేయటానికి మనం శిక్షణ ఇస్తున్నాం. ఇప్పుడు నాక్ శిక్షణ కేంద్రం ఉన్నదే, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్. అందులో ఏదైతుందో MLT lab technician, ఈ ప్రాథమిక వైద్య సేవకులకు కూడా ఆ కోర్సు అందులో శిక్షణ ఇవ్వాలి. ఇప్పుడు JAGTIAL ఏదైతుందో ఈ ప్రాంతీయ నాక్ శిక్షణ కేంద్రం ఇక్కడ JAGTIAL నిర్మింపజేస్తున్నాయి. అందులో ఈ కోర్సు ఇంట్రడ్యూస్ చేయాలి, అందులో ఈ కోర్సు ఇంట్రడ్యూస్ చేయాలి. మీకు ఒక 6 మాసాలు శిక్షణ ఇచ్చి శిక్షణ పొందే వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ప్రాక్టీస్ చేయడానికి, దానికి తోడు ఒక 5,000 రూపాయలు పారితోషికం ఇస్తే వైద్య సేవలు ప్రభుత్వ పరంగా గుర్తించినటువంటి ఒక బాధ్యత నిర్వర్తించిన వాళ్ళ మొత్తం చెప్పండి. వాళ్ళు ఈనాడు మన JAGTIAL జిల్లాకు సంబంధించి ఈ RMP PMP వైద్య సేవకులందరూ వారి యొక్క అసోసియేషన్ ఎంపిక నిర్వహణ చేసుకొని సోదరుడు శంకరన్న గారిని ఏదైతుందో అధ్యక్షుడు ఎంచుకోవడం, వారితో పాటు వారి ఇతర మరి ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ఎగ్జిక్యూటివ్ అందరూ కూడా అభినందిస్తున్నా. మేము భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఒక మీ RMP PMP గుర్తింపుకు సంబంధించి శిక్షణకు సంబంధించి ప్రభుత్వ పరంగా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో నేను నా వంతు బాధ్యతగా దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి, అట్లాగే సంబంధిత వైద్య శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళి మీ సేవలను వినియోగించుకోబడే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను.